మనం మాచర్ల అన్నా క్యాంటీన్లో ఉన్నాము. అన్నా క్యాంటీన్కి ఎంతమంది వస్తున్నారు జనాలు, ఫుడ్ ఏం పెడుతున్నారు, వాళ్ళు ఫుడ్ వివరాలు ఏమేమి చూస్తున్నారో ఒకసారి మీకు లైవ్లో చూపిస్తారు, వచ్చేయండి. ఫుడ్ వచ్చేసి స్వీట్ కూడా పెడుతున్నారు. ఒకసారి ఫ్రీగా అయినా సరే దేనికి తగ్గకుండా స్వీట్ కానీ, ఇట్లా కర్రీ కానీ, ఇట్లా పప్పు కూర, చట్నీ, పప్పు, ఇది పప్పు కూర, ఇది వచ్చేసి రైసు. ఏ విషయంలో తగ్గకుండా ఫ్రీగా పెట్టినా కూడా శుచిగా నెంబర్ వన్గా ఆర్య వైశ్యులు దగ్గరుండి మనకి ఒక రోజుకు వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు వచ్చిన వాళ్ళందరికీ పెడుతున్నారు. ఆర్య వైశ్యులు దగ్గరుండి జాగ్రత్తగా ఎటువంటి పొరపాటు జరగకుండా, శుభ ఎటువంటి పొరపాటు లేకుండా మన ఆర్య వైశ్యులు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ప్రస్తుతానికి డోనర్లు వచ్చేసి మన ఆర్య వైశ్యులు మాత్రమే పెట్టుకుంటారు. వాటి గురించి ఏందో వాళ్ళనే అడుగుదాం. సార్, ఎన్నాళ్ళ నుంచి చేస్తారు సార్? ఈ
ఇరవై ఆరు రోజుల నుంచి.
ఇరవై ఆరు రోజుల నుంచి మీరు డోనర్సే చేస్తారు?
డోనర్సే.
డోనర్సే ప్రస్తుతానికి. ఎన్ని రోజుల నుంచి? ఇరవై ఆరు రోజుల నుంచి.
ఇరవై ఆరు రోజుల నుంచి.
రోజుకు ఎంతమంది జనాలు వస్తున్నారు?
మూడు వందల యాభై టు నాలుగు వందల మంది ఉచితంగా అన్నం.
వచ్చిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా,
ఆర్యవైశ్యులు ఇబ్బంది లేకుండా,
ఏమి లేకుండా
లేదనకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా
ఏది ఇబ్బంది లేకుండా క్యూలో లైన్లో పద్ధతిగా అన్న ఉచిత అన్నదానం చేస్తున్నాం ఆర్యవైశ్యులు మాచర్ల పట్టణంలో.
ఉచిత ఓన్లీ ఆర్యవైశ్యులు మాత్రమేనా?
ఓన్లీ ఆర్యవైశ్యులు ప్రస్తుతానికి మాత్రం ఆర్యవైశ్యులు గవర్నమెంట్ ఓపెన్ చేసేదాకా ఆర్యవైశ్యులు పెడదామని ఆలోచనతో ఉన్నాం.
గవర్నమెంట్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అనుకుంటున్నారు?
పదిహేను
ఆగస్టు పదిహేను చేస్తారంటుండు. ఈలోపు కారం బూందీ, మైసూరు పాకు, రెండు కూరలు, సాంబారు, పెరుగు, మజ్జిగ
ఉచితంగా అన్నా కూడా కూడా మీరు స్వీటు హాటు ఒక ఫంక్షన్కి
అన్నీ పెడుతూనే ఉండవు.
చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మాచర్ల పట్టణంలో ఆర్యవైశ్యుల అన్నదానము, ఉచిత అన్నదానము మూడు వందల యాభై టు నాలుగు వందల మందికి అన్నదానం పెడుతున్నాం.
పెడుతున్నారు. రోజు వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు.
నాలుగు వందల మంది.
ఈరోజు.
అన్నా క్యాంటీన్లో భోంచేస్తూ హ్యాపీగా సంతోషంగా తింటున్న వాతావరణం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. సరే, ఎలా ఉందో వాళ్ళు ఒకసారి వాళ్ళ మాటలో తీసుకు.
సుబ్బారావు.
సుబ్బారావు, ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది రైస్?
నెంబర్ వన్
వాళ్ళు ఫ్రీగా పెడుతున్నారనే కదా, శుచిగా రుచిగా
బాగానే ఉంది. అన్న
అంటే ఫ్రీగా ఏ క్లాస్లో పెడుతున్నారు మాచర్ల టౌన్లో షావుకారులు. అది బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారి పేరు మీద ఏ క్లాస్గా అన్నం పెడుతున్నారు. రోజు వెయ్యి మంది పైన తింటున్నాం. అది.
బాగుంది.
Number one.
ఎలా
హనుమంతరావు.
ఎలా ఉంది అన్నా క్యాంటీన్లో ఫుడ్ కానీ కావాల్సినంత రుచిగా, బాగా రుచిగా రుచిగా
ఫుడ్ బాగుంది, పెడుతుంది, మాకు సరిపోతుంది.
పాడయ్యా.
సరే, ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది భోజనం?
బాగుందయ్యా, బాగా అన్నం బాగా సరిపోయేంత పెడుతున్నారు, బాగుంది, బాగా ఉందండి, బాగా రుచిగా ఉంది.
ఎందుకంటే రుచిగా శుచిగా బాగా
అన్నం, కూరలు, సాంబారు కావాల్సినంత పెడుతున్నారు, సరిపోయేంత పెడుతున్నారు, బాగుందయ్యా.
కావాల్సినంత పెడుతున్నారా? ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
టేస్ట్ కూడా బాగానే ఉంది. సాంబార్ బాగానే.
కావాల్సినంత పెడుతున్నారా? ఓకే.
మాది రేపల్లె సార్.
రేపల్లె. ఎలా ఉంది అన్న క్యాంటీన్?
అన్నం సార్ టేస్ట్గా ఉందండి, బాగుందండి.
ఎంత కావాలంత పెడుతున్నారా?
ఎంత కావాలంటే అంత పెడుతున్నారు సార్.
టేస్ట్ కానీ రుచి కానీ శుభ్రం కానీ
మొత్తం శుభ్రంగా ఉండేది సార్, టేస్ట్గా సూపర్.
ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
బాగుందండి, ఫుడ్ బాగుంది సార్.
మీ ఊరు మీది ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఓబులేసిన పల్లె.
ఓబులేసుపల్లి. ఫుడ్ అయితే బాగుంది.
ఫుడ్ ఫుడ్ బాగుంది.
మాచర్ల.
బాగా రుచి శుచిగా బాగుంది. ఫ్రీగా పెడుతున్నారు, ఎట్ట పెడుతున్నారు కాకుండా కావాల్సింది పెడుతున్నారా?
బాగానే బాగానే పెడుతున్నారు.
ఫ్రీగా పెడుతున్నారు, ఎట్ట పెడితే అట్లా పెట్టడం కానీ ఫ్రీగా ఉంది.
ఫ్రీగానే
ఇక్కడ రావడం వల్ల ఇబ్బందికరంగా ఏమైనా ఉందా? లైన్లో నిలబట్టాలి అట్లాంటివి ఏమన్నా?
ఏం లేదు.
ఎమ్మటే రాగానే ప్లేట్ ఇస్తున్నారు. ఓకే, ఎలా ఉంది అన్న క్యాంటీన్?
బాగుందండి.
కావాల్సింది పెడుతున్నారా?
పెడుతున్నారండి.
రుచిగా శుచిగా ఇబ్బంది లేకుండా.
బాగానే బాగానే.
ఏ ఊరు మీది?
మాది మంచి కళ్ళు.
మంచి కళ్ళు. ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
ఇప్పుడే తింటున్నానండి.
ఇప్పుడు ఈ రోజు వచ్చావా? సరే సరే, కావాల్సిన పెడుతున్నారా?
ఈ రోజు సరే, బాగానే పెడుతున్నారు.
ఓకే ఓకే. ఈరోజు అన్నా క్యాంటీన్లో దాతలు వచ్చేసి వేముల విశ్వనాథం గారు ఈరోజు దాత. వాసవి కన్యకా పరమేశ్వరి పేరు మీదుగా ప్రభుత్వం ఆగస్టు పదిహేను దాకా వాళ్ళు టైం ఇచ్చారు కాబట్టి ఈ టైం దాకా మన ఆర్యవైశ్యులు డోనర్లుగా చేరి రోజు ఒకళ్ళు చొప్పున ఈ విధంగా సేవ చేస్తున్నారు. ఓ రోజు వచ్చేసి నాలుగు వందల మంది దాకా ప్రజలు ఆకలి తీరుస్తున్నారు. వచ్చే ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా హ్యాపీగా కడుపు నిండా తిని హ్యాపీగా ఆశీర్వదించి వెళ్తున్నారు. ప్రజానీతి ఛానల్ మాచర్ల కెమెరామెన్ రమేష్తో పాండురంగారావు.